Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే కృష్ణాష్టమి వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. చేతన్ పుట్టిన తర్వాత వచ్చిన థర్డ్ కృష్ణాష్టమి అని చెప్పాలి. ఎందుకంటే చేతన్ పుట్టిన టూ డేస్కి కృష్ణాష్టమి వచ్చింది, తర్వాత లాస్ట్ ఇయర్ కూడా వచ్చింది. ఇప్పుడు చేతన్కి టూ ఇయర్స్ అనమాట. అండ్ ఇప్పుడు కూడా వచ్చింది. సో టూ టైమ్స్ అవ్వలేదనమాట. అంటే ఫస్ట్ టైం అయితే టూ డేస్ బేబీ అంతే. సో మేము హాస్పిటల్లోనే ఉన్నాము. అండ్ సెకండ్ టైం చేద్దాం అనుకున్నాం, కానీ అసలు మా హస్బెండ్కి అప్పుడు ఖాళీయే లేదు, ఇంకా అలా డిలే అయిపోయింది. బట్ ఫైనల్లీ థర్డ్ టైం అనమాట చేతన్ పుట్టాక ఇది కృష్ణాష్టమి రావడం. సో ఈసారైనా ఎంతో కొంత డెకరేట్ చేసి రెడీ చేసి కొంచెం పిక్స్ అయితే తీద్దామని అనుకున్నాము. సో వాడిని రెడీ చేయడానికి ఇంకా ప్రాప్స్ అవి కావాలి కదా కృష్ణుడికి సంబంధించినవి. సో అవి తీసుకుందామని ముందు రోజు నైట్ అయితే షాపింగ్ వచ్చామన్నమాట. సో ఇది వచ్చేసి లలిత జ్యువెలరీకి దగ్గరలో ఉంటుందండి, దివ్య ఫ్యాన్సీ అని. ఇక్కడ మనకి ఇలాంటి గెటప్స్కి సంబంధించిన మెటీరియల్ బాగానే దొరుకుతుంది. సో అందుకే ఇక్కడికి వచ్చామన్నమాట. వచ్చి మేమైతే మినిమల్గానే తీసుకున్నాము, ఎందుకంటే చేతన్ కోఆపరేట్ చేయడానికి విషయం మాకు ముందే తెలుసు. వాడు ఏంటంటే కొంచెం తెలిసి తెలియని వయసు కదా, అటు త్రీ ఇయర్స్ అలా అయితే కొంచెం మాట వింటారు, లేదంటే ఇంకా కొంచెం చిన్నపిల్లలు అయితే మనం ఏదో విధంగా డైవర్ట్ చేయొచ్చు. బట్ ఇప్పుడు టూ ఇయర్స్ ఓల్డ్ కాబట్టి ఇంకా పరిగెట్టే టాడ్లర్, ఇంకా వాడి వెనక మనం పరుగులు పెడుతూ ఇవన్నీ చేయడం అంటే కొంచెం కష్టమైన పనే. బట్ అయినా సరే ఎంతో కొంత చేద్దాము, మేనేజ్ చేసి కొన్ని పిక్స్ అయినా తీద్దాము, మెమరీలా ఉంటాయి కదా అని ఇంకా స్టార్ట్ చేసామన్నమాట వాడిని అయితే రెడీ చేయడం. అండ్ నేను తీసుకున్నవైతే ఇవి. ఆ సెట్ అంతా వచ్చేసి టూ ఫిఫ్టీ పడింది. ఆ రెండు హ్యాండ్స్కున్న బ్రేస్లెట్స్ అయితే ఒక్కొక్కటి ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట.
అమ్మో చేతన్ కృష్ణ ఇప్పుడు కృష్ణయ్య రెడీ రెడీ కృష్ణయ్య Krishna is getting.
సో త్రీ హండ్రెడ్ రూపీస్లో అలా తక్కువలోనే తీసుకున్నాము, ఎందుకంటే అనవసరంగా వేస్ట్ అయిపోతాయి. వాటి తర్వాత తర్వాత వాటిని ఎంతవరకు నెక్స్ట్ టైం యూస్ చేస్తాడో కూడా చెప్పలేము. ఈ వయసు పిల్లలకి వేసిన తర్వాత అవి ఎంతవరకు ఉంటాయని కూడా చెప్పలేము. అంటే వాళ్ళు లాగేస్తే తెగిపోయాయి అనుకోండి, వేస్టేజే కదా. అందుకనే చాలా మినిమల్గా తీసుకున్నాము. అండ్ ఈ పంచ అయితే లాస్ట్ టైం చేతన్కి ఆగస్ట్ ఫిఫ్టీన్ అప్పుడు కూడా వేసాం కదా, చిన్నప్పటితే అనమాట. సో అదే మేనేజ్ చేసి వేసేస్తూ ఉన్నాము. సో దాంతోనే ఈరోజు కూడా రెడీ చేస్తున్నాం అనమాట. స్టార్టింగ్లో కొంచెం ఎక్సైట్మెంటే చూపించాడు, అంటే అవన్నీ చూసి ఎక్సైట్ అయ్యి కృష్ణుల్లో రెడీ అవుతామని ముందు రోజు నుంచి చెప్తూ ఉన్నాం అనమాట. సో దానికి కొంచెం ఎక్సైట్ అయ్యాడు. బట్ అది రెడీ చేస్తూ ఉండగా ఎక్సైట్మెంట్ అంతా చిరాగ్గా కన్వర్ట్ అయిపోయింది అనమాట. స్లో స్లోగా ఇరిటేట్ అవ్వడం స్టార్ట్ చేశాడు. ఇంకా మెడలో అవి పంచ అంతా బాగానే వేయించుకున్నాడు, కానీ కిరీటం అండ్ హ్యాండ్స్ మాత్రం అస్సలే పెట్టించుకోలేదు. అండ్ దానికి తోడు ఇవేంటంటే చాలా డెలికేట్గా ఉన్నాయన్నమాట. సో ఈజీగా ఊడిపోతున్నాయి. నార్మల్లీ చైన్ అయితే బాగానే ఉంది, కానీ ముత్యాల దండ ఈ హ్యాండ్స్కి పెట్టేవి, వడ్డానంలో పెట్టేది మొత్తం అన్నీ కూడా థ్రెడ్స్ అయితే ఊడొచ్చేస్తున్నాయి. మళ్ళీ వాటిని డబల్ టేప్తో అయితే సెక్యూర్ చేయాల్సి వచ్చింది. సో ఈ ప్రాసెస్ అంతా మేము ఈవినింగ్ చేసామన్నమాట.
సో కృష్ణాష్టమి అంటే నేను ఎప్పుడూ స్పెషల్గా సెలబ్రేట్ చేసింది ఏం లేదులేండి. అంటే చేద్దాం అనుకుంటాను కానీ బట్ థింగ్స్ ఎప్పుడూ సహకరించలేదు నాకేంటో. సో ఈసారి కూడా అంతే, నేను ఇంకేం చేయలేదు. అండ్ చేతన్ అయితే రెడీ చేద్దాం అనుకున్నాను కదా, ఈరోజు మా హస్బెండ్కి వర్కింగ్ డే అనమాట. ఇంకా ఆయన ఈవినింగ్ త్వరగా వస్తా అన్నారు. సో ఇంక ఈవినింగ్ రెడీ చేద్దాంలే అన్నట్టు ప్లాన్ ఉందన్నమాట. సో దాంతోపాటు మా చిన్ని కృష్ణయ్యకి చాలా ఆహ్వానాలే వచ్చాయి. ఇంకా ఆంటీ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాలి అండ్ దాంతోపాటు సుప్రియ వాళ్ళు కూడా పిలిచారనమాట. సో వాళ్ళ ఇంటికి కూడా కృష్ణుల్లో రెడీ చేసి తీసుకురమ్మని చెప్పారు. సో ఇంకా వాళ్ళ ఇంటికి కూడా తీసుకెళ్లాల్సింది ఉంది. సో అలా రెడీ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంక ఈవినింగ్ స్టార్ట్ చేసాము. అండ్ పిక్స్ కూడా మా హస్బెండ్ ఉన్నప్పుడు తీస్తేనే బెటరు, నేను చెప్పాను కదా లాస్ట్ వ్లాగ్లో. అందులోనూ ఇలాంటి బాగా ట్రెడిషనల్ డెకార్స్ అంటే మనవాడు ఇంకా అసలే కోఆపరేట్ చేయడనమాట. చూసారా ఎలా లాగేస్తూ ఉన్నాడు. ఇంకా అలా మేనేజ్ చేసి ఏదో అలా అలా ఇంకా చేసేసామన్నమాట. ఇంకా చెప్పాలంటే అసలు తెచ్చిన వాటిలోనే సగం ఆర్నమెంట్స్ వాడు వేసుకోనే లేదు. అసలు ఏం వేసినా సరే పీకేస్తూ లాగేస్తూ ఉన్నాడు. దానికి తోడు అవి కొంచెం డెలికేట్గా ఉన్నాయేమో, ఈజీగా బ్రేక్ అయిపోతున్నాయి, ఊడిపోతున్నాయి అనమాట. సో అలా డబల్ టేప్స్ పెట్టి సెక్యూర్ చేసి ఇంకా రంగుల తిలకాలు ఉంటాయి కదా వాటితో బొట్లు పెట్టి కవర్ చేసి ఏదోలాగా కింద ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే తీసుకొచ్చాము. ఆంటీ అయితే చాలా బాగా చేశారు. కృష్ణుడిలాగా రెడీ చేసి తీసుకురమ్మని చెప్పారన్నాను కదా. ఇంకా చేతనికైతే అడుగులు కూడా వేయించడానికి కృష్ణుడి పాదాలు వేశారు కూడా. కానీ వాడేమో దానిపైన నడవకుండా పక్క నుంచి నడిచి వెళ్ళిపోతున్నాడు. చెప్పాను కదా ఇంకా చిన్నపిల్లలు అయితే మనం జయించవచ్చు, ఇంకా పెద్ద పిల్లలు అయితే చెప్తే వింటారు. ఈ మధ్యలో ఉన్న స్టేజ్లో పిల్లలతో కొంచెం కష్టమైన విషయమే. అందుకే ఇంకా మేము కూడా వాడి ఏజ్కి రెస్పెక్ట్ ఇచ్చేసి వాడినైతే ఎక్కువ స్ట్రెస్ చేయలేదనమాట. వీలైనంత వరకు వాడు కోఆపరేట్ చేసినంత వరకు మాత్రమే వీడియోస్ అండ్ ఫొటోస్ షూట్ చేసుకున్నాము. ప్రతిదీ కొంచెం మెమరీలా ఉంటుంది కాబట్టి ఇంకా అలా కానిచ్చేసామన్నమాట. అండ్ ఇక్కడ ఆంటీ అయితే చక్కగా అంతా రెడీ చేసి ప్రసాదం కూడా అటుకులు అవి చేసి ఇచ్చారనమాట. అండ్ వచ్చిన తర్వాత ఇంకా దీపం పెట్టమని చెప్పారు. నేను స్పెషల్గా ప్లాన్ చేసి చేయకపోయినా ఆంటీ వల్ల నేను పూజ చేసుకున్నట్టు అయింది ఇక్కడ. ఆంటీ అంతా రెడీ చేసి వచ్చిన తర్వాత దీపం కూడా మమ్మల్ని వెలిగించమన్నారు. అండ్ చేతన్కి పూజలన్నా ఈ డివోషనల్ థింగ్స్ అన్నా చాలా ఇంట్రెస్ట్. చూడండి ఇక్కడ నేను చెప్పలేదు కూడా నా చెయ్యి పట్టుకోమని, బట్ వాడే పట్టుకున్నాడు అనమాట. చక్కగా అలా హ్యాండ్ పట్టుకుని నేను దీపం వెలిగిస్తుంటే చూస్తూ ఉన్నాడు. స్వామికి నమస్కరించుకోమన్నా కూడా అలాగే నమస్కరించుకుంటాడు. వాడికి చాలా ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి కూడా. అండ్ గంట కొట్టేస్తూ ఉంటాడు, చాలా ఇష్టంగా చేస్తాడు ఇలాంటి విషయాలన్నీ. అనవసరంగా లాగేయడం పీకడం లాంటివి కూడా చేయడం అనమాట. అండ్ ప్రసాదం కూడా వాడుతూనే పెట్టించి స్వామికి నమస్కరించుకో అంటే నమస్కరించుకుంటున్నాడు. సో ఆంటీ చూసారా ఎంత బాగా డెకరేట్ చేశారో, చాలా బాగుంది కదా. అండ్ చేతనైతే మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా ఆవు దూడ మీద స్వామి బొమ్మ మీదే ఉంది. అండ్ దాంతోపాటు వీడి ఫ్లూట్ కూడా అలా విసిరేస్తూ ఉన్నాడనమాట. ఇంకొక ముత్యాల దండ కూడా తీసుకొచ్చారు మా హస్బెండ్, కానీ దాన్ని అసలు వాడు వేసుకోనంటే వేసుకొని అన్నాడు. ఏదో కాసేపు అలా మేనేజ్ చేసి టీవీలో సాంగ్స్ పెట్టాము, కృష్ణుడి సాంగ్స్.
అలా సాంగ్స్కి తగ్గట్టుగా ఏదో మేనేజ్ చేస్తూ కొన్ని ఫొటోస్ అయితే తీసామన్నమాట. అవన్నీ నేను ఇన్స్టాగ్రామ్లోనూ అలాగే కమ్యూనిటీ ట్యాబ్లో కూడా షేర్ చేసుకుంటూ ఉంటానులేండి. ఇక్కడ ఫ్లూట్ ఇస్తుంటే దాంతో ఏదో ఉట్టి కొట్టినట్టుగా ఆవును కొడుతూ ఉన్నాడు అనమాట. అక్కడ బ్రాస్ది ఆవు బొమ్మ ఉంది, దాన్ని కొడుతున్నాడు. నాకైతే వాడు ఉట్టి కొడుతున్నాడన్న ఫీలింగే కలిగింది. అస్సలు దాన్ని ఎలా కొడుతున్నాడంటే ఎప్పుడు అలా కొట్టడు. ఆంటీ వాళ్ళు టీపాయ్ మీద ఉన్నా ఎక్కడున్నా సరే చూసి జస్ట్ టచ్ చేస్తాడంతే. బట్ ఏంటో ఇవాళ ఉట్టి కొట్టినట్టు దాన్ని కొడుతున్నాడు. నాకు భలే డిఫరెంట్గా అనిపించింది. అండ్ చూసారా వాడు ఆర్నమెంట్స్ అన్నీ ఊడిపోతున్నాయి అనమాట. కాకపోతే ఇంకా అలా అలా మేనేజ్ చేసాము డబుల్ టేప్ అవి పెట్టి. అవి అస్సలు వర్త్ కాదనిపించింది. థ్రెడ్స్ అవి కూడా ఈజీగా వచ్చేస్తున్నాయి. వాళ్ళు స్టిక్ చేసినవి మనం తీస్తుంటేనే మొత్తం పోయాయి అనమాట. ఈలోగా కింద ఉన్న పాదాలన్నీ చెరిపేస్తూ ఉన్నాడు. వాడికి ఇది ఒక ఆటలా అయిపోయింది ఈరోజు. అండ్ ఇక్కడ ఆంటీ డెకరేట్ చేసింది అంతా నేను ఫోటో తీద్దాము వీడియో తీద్దామని చూసేసరికి నా ఫోన్ హీట్ అయిపోయిందండి. అసలు ఈ మొబైల్స్తో ఇది ఒకటి యూట్యూబ్లో వీడియోస్ చేయాలంటే ఇది ఒక పెద్ద బాధ అనమాట. అది హీట్ అయిపోయి వీడియో చూసారు అలా స్ట్రక్ అయినట్టు వచ్చిందో, తర్వాత ఆఫ్ అయిపోయింది. మళ్ళీ కాసేపు ఆగి మళ్ళీ స్టార్ట్ చేయాల్సి వచ్చిందనమాట. అందుకే అక్కడ కొంచెం ఫుటేజ్ అలా వచ్చింది. నెక్స్ట్ అక్కడి నుంచి ఇంకా మా ఇంటి దగ్గర నుంచి సుప్రియ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇంకా వీళ్ళైతే చిన్ని కృష్ణయ్యని హారతి ఇచ్చి welcome చెప్పారనమాట. మా వాడైతే చాలా డిఫరెంట్గా ఒక రకంగా ఫీల్ అయ్యాడని చెప్పాలి. కానీ ఇవన్నీ బాగానే చేయించుకున్నాడులేండి. అంటే బొట్టు పెట్టించుకోవడం, హారతి తీసుకోవడం, అక్షంతలు అవి వేసుకోవడం, ఇవన్నీ కూడా ఏమాత్రం క్రాంకీ అవ్వలేదు. బాగానే ఎంజాయ్ చేశాడు. కాకపోతే ఆ అటైర్ ఉంచుకోవడానికి ఎక్కువ ఇబ్బంది పడ్డాడు అనమాట. ఓకేలేండి, వాడు చిన్నోడు కాబట్టి తెలియదు కదా. ఇంకా నెక్స్ట్ ఇయర్ అన్నా బాగా చేయాలనుకుంటున్నాను నేనైతే. అండ్ సుప్రియ వెన్నెల కలిసి దేవుణ్ణి చాలా బాగా డెకరేట్ చేశారు చూడండి.
చూసారా పూజ ఎంత బాగా చేస్తున్నారో. సో ఇక్కడ పూజ అంతా జరుగుతూ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్లో అసలు ఈ కృష్ణాష్టమి నుంచి శ్రీకృష్ణుడి నుంచి మనం ఏం విషయాలు నేర్చుకోవచ్చు కొన్ని అయితే ఇక్కడ నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ అసలు కృష్ణాష్టమి అంటే మనందరికీ మొదట గుర్తొచ్చేది పిల్లల్ని శ్రీకృష్ణుడు గోపిక వేషధారణలో రెడీ చేయడం కదా, అండ్ పూజ నైవేద్యాలు ఇలా రకరకాలవి. కానీ కృష్ణాష్టమి అంటే ఇది మాత్రమే కాదు, దీంతో పాటు శ్రీకృష్ణుడి నుంచి మనం ఏం నేర్చుకోవాలో తెలుసుకోవాలి, అవి కూడా మన పిల్లలకి చెప్పాలి. శ్రీకృష్ణుడి జీవితం మనందరికీ ఒక మంచి పాఠం లాంటిది కదా, దీని నుంచి మనం చాలా మంచి విషయాలు నేర్చుకోవచ్చు. ప్రస్తుతం మనం ఉరుకులు పరుగుల జీవితాన్ని గడుపుతూ ఉంటున్నాం, ఎప్పుడు ఫ్యూచర్ కోసం పరిగెడుతూనే ఉంటాం. ఇలా ఫ్యూచర్ రేస్లోనే ఉంటే ఈ క్షణాన్ని అనుభవించేది ఎప్పుడు చెప్పండి? ఇక్కడ శ్రీకృష్ణుడి జీవితం మనకు అదే నేర్పిస్తుంది. రాబోయే పరిస్థితులకి సిద్ధంగా ఉంటూనే ప్రస్తుతం మనకున్న దాన్ని ఆస్వాదించమంటాడు శ్రీకృష్ణుడు. ఎప్పుడు జరిగిపోయిన కాలమే మనకు నచ్చుతుంది కదా. చిన్నప్పుడే బాగుండేది, మ్యారేజ్కి ముందే బెటర్, ఇంటి పనులు ఏమీ లేకుండా హ్యాపీగా ఉండేవాళ్ళం. ఇలా చాలాసార్లు మనం చాలా విషయాల గురించి ఫీల్ అవుతూ ఉంటాం కదా. కానీ మన ప్రెజెంట్ లైఫ్ గురించి పాజిటివ్గా హ్యాపీగా ఫీల్ అయ్యి మనకున్న దానిలో ఆనందాన్ని వెతుక్కోగలిగితే ఎప్పుడు హ్యాపీగా స్ట్రెస్ ఫ్రీగా ఉండగలుగుతాము. అలాగే శ్రీకృష్ణుడు బంధువులతో యుద్ధానికి వెళ్తున్న అర్జునుడికి తన బాధ్యతల్ని గుర్తు చేస్తాడు. అన్నగా రక్షిస్తానని ద్రౌపదికి ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాడు. ఇక్కడ మనం మన ప్రామిస్ చిన్నదైనా పెద్దదైనా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలన్న పాఠం నేర్చుకోవాలి. దాంతోపాటు మనం చాలా విషయాల్లో సక్సెస్ అవుతామో లేదో అన్న భయంతో పనులు మొదలు పెట్టడానికే భయపడుతూ ఉంటాం కదా. కానీ సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా మనకు ఒక ఎక్స్పీరియన్స్లా యూజ్ అవుతుందని ధైర్యంతో ముందుకెళ్ళడాన్ని నేర్చుకోవాలి. శ్రీకృష్ణుడు అంటే మనకు ముందు గుర్తొచ్చేది వేణునాదం. ఎన్ని బాధ్యతలున్నా తన గురించి తను ఎప్పుడూ మర్చిపోలేదు. నచ్చిన వేణునాదాన్ని ప్రాక్టీస్ చేస్తూనే ఉండేవాడు. మనం ఎన్ని తలమునకలయ్యే పనుల్లో ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా మనకు నచ్చిన హాబీని విడిచిపెట్టకుండా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఎప్పుడూ హ్యాపీగా స్ట్రెస్ రిలీఫ్గా ఉండగలుగుతామని నేర్చుకోవచ్చు. ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న కుచేలుడు తన ఇంటికి వస్తే శ్రీకృష్ణుడు ఉండడానికి ఇల్లు, భోజనం అన్నీ సమకూరుస్తాడు. దీని నుంచి మనం కుచేలుళ్ళ స్వచ్ఛమైన స్నేహాన్ని చూపిస్తే తిరిగి మనకే మంచి జరుగుతుందని నేర్చుకోవచ్చు. శ్రీకృష్ణుడు కారణజన్ముడని మనందరికీ తెలుసు. అలా అందరూ కీర్తించినా ఏనాడు గొప్పలకి పోలేదు. పెద్దలను గౌరవిస్తూ అందరితో ఆప్యాయంగా ఉండేవాడు. అందుకే శ్రీకృష్ణుడు అంటే నచ్చని వారుండరు. దీని గురించి మనం ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండాలనే గుణాన్ని నేర్చుకోవచ్చు. అండ్ శ్రీకృష్ణుడు రాజ్యం, సంపద, కీర్తి ప్రతిష్టల్లో కాకుండా ప్రకృతిలో గడపడం, సంగీతాన్ని ఆస్వాదించడం, స్నేహితులతో ఆటపాటలో తన ఆనందాన్ని వెతుక్కున్నాడు. కాబట్టి మనం కూడా సంపదను చూసి మురిసిపోకుండా నిజమైన ఆనందానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలని నేర్చుకోవచ్చు. దాంతోపాటు ఇలాంటి లైఫ్ స్టైల్ని మన పిల్లలకు అలవాటు చేస్తే వాళ్ళు హ్యాపీగా హెల్తీగా ఉంటారని చెప్పొచ్చు. చిన్న చిన్న విషయాల్లో ఆనందాన్ని వెతుక్కోగలిగితే ఎప్పుడూ హ్యాపీగా పాజిటివ్గా ఉండొచ్చు. సో ఇలాంటి విషయాలు మన పిల్లలకి నేర్పిస్తే లైఫ్లో ఎప్పుడూ కూడా వాళ్ళు ఓడిపోతాననే భయంతో కంగారుతో ఉండకుండా మంచిగా ప్రతి పనిని ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా హెల్తీగా ఎదగలుగుతారని నా ఒపీనియన్. సో ఇప్పుడు నేను చెప్పిన మాటలు మీకు ఎలా అనిపించాయి, యూజ్ అయ్యాయా లేదా? బాగుందంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇక్కడ పూజ అయితే చాలా బాగా జరిగింది. చేతన్ కూడా మంచిగా ఎంజాయ్ చేశాడు.
అండ్ లాస్ట్లో అయితే ఇక్కడ సుప్రియ నవనీత హారతి ఇస్తుందన్నమాట. శ్రీకృష్ణుడికి వెన్నంటే చాలా ఇష్టం కదా, అందుకే నవనీతంతో ఇక్కడ హారతి అయితే ఇస్తూ ఉన్నారు. సో ఈసారి ఈ పూజ అయితే మాకు చాలా బాగా హ్యాపీగా జరిగిందనిపించింది. నేను చేసుకోకపోయినా వీళ్ళందరూ చేసుకుని నన్ను ఇన్వైట్ చేసినందుకు నేను చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you thank you for watching.